వార్డు జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదములు. ఈరోజు మన టౌన్ అధ్యక్షులు అద్దెపల్లి గణేష్ గారు, కొప్ప కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అలాగే నాని గారి ఆధ్వర్యంలో ఈరోజు సూర్కసల గోపి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద ఎంతో నమ్మకంతో ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన భావజాలాలు, ఆయన చేసే కార్యక్రమాలు నచ్చి ఈరోజు నాలుగో వార్డు నుంచి భారీ ఎత్తులో యువత పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకంతో ఈరోజు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో నాలుగో వార్డులో నుంచి మీరు అందరూ జాయిన్ అవ్వడం మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీకు చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు రాత్రనక పగలనక కష్టపడి ఏదైతే రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే మూడు వేల పైచిలకు ఒక్కో రైతుకి ఆయన భరోసా ఇచ్చి లక్ష రూపాయలు ఆయన సొంత కష్టార్జితాన్ని తీసిచ్చిన ఘనత అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈరోజు తెలియజేయాలి మీ అందరికీ కూడా. కరోనా కష్టకాలంలో ఆపుతున్న ఉన్న వాళ్ళకి ఎన్నో సహాయ సహకారాలు అందించి ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ సిలిండర్లకి హాస్పిటల్కి ప్రొవైడ్ చేసి ఎన్నో తోడ్పడి ఆయన ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు అందరికీ కూడా ఉండాలి, మనం ఎంతో కూడా అండగా నిలబడాలనే ఆలోచనతో ఆనాడు కరోనా కష్టకాలంలో కూడా పవన్ కళ్యాణ్ గారి సొంత డబ్బులు తీసి ఏదైతే పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో అందరికీ కూడా ఆ రోజు కూడా కార్యక్రమం చేశారు. అక్కడ ఏం చేయాలని అనుకుంటున్నాడో నాకు తెలీదు. మరి ఈ ఎమ్మెల్యేను ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఈ ఎమ్మెల్యేని ఇంటికి పంపిస్తే తప్ప నర్సీపట్నం అభివృద్ధి కుదుట పడుతుందని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను. మీ అందరు సల్లని దీవెనతో రేపు రాబోయే ఏదైతే ఉమ్మడి అభ్యర్థి అభ్యర్థి మీరు అందరూ కూడా ఆశీర్వదించి మన ప్రభుత్వాన్ని అధికారం అధికారంలో తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Hello A P, bye bye Y C P.
ఈరోజు నాలుగో వార్డులో ఈ జనసేన పార్టీలోకి మొట్టమొదటిగా ఒక అబ్బాయి వచ్చాడు. ఆయన గురించి మీ అందరికీ పరిచయం చేయాలి. మేము అన్న మేము ఎప్పుడు ప్రయత్నించలేదు జనసేనలోకి రండి, జనసేనలో రండి అని మేము ఎవరిని అడగం. ఎందుకంటే అది జనసేన సిద్ధాంతం కాదు. మా సిద్ధాంతాలు నచ్చి ఎవరైతే పార్టీలోకి వస్తారో వాళ్ళనే జనసేన తీసుకుంటుంది. అందులో భాగంగా ముందుగా ఈ వార్డు నుంచి కొంతమంది యువకులు వచ్చారు. అందులో మొట్టమొదటి వ్యక్తి సూరకాసులు గోపి. ముందుగా నర్సీపట్నం జనసేన పార్టీ తరపుని సూరకాసుల గోపికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ గురించి కొన్ని విషయాలు ఇక్కడ ఉన్న మహిళలందరికీ చెప్పడం జరుగుతుంది. అమ్మ, మీ అందరికీ తెలుసు, నర్సీపట్నం మున్సిపాలిటీలో రెగ్యులర్ మెయింటెనెన్స్ అంటే సమయానికి వాటర్ రాదు, మురుగు మురుగు సమయానికి పోదు, లైట్లు వెలగవు. దీనికి కారణం అందరికీ తెలుసు. ఈ యొక్క చేతకాని ప్రభుత్వం, ఈ చేతకాని మున్సిపాలిటీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా టిడ్కో హౌసెస్ అని చెప్పారు. పూర్తిగా టిడ్కో హౌసెస్ ప్రతి ఒక్కరికి తాళాలు చేతిలో పెట్టడం జరిగింది. తాళాలు తీసుకొని మనం ఏం చేస్తాం? అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండదు, టవర్ ఉండదు, సెప్టిక్ ట్యాంకులు ఉండవు, ఓన్లీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మభ్య పెట్టి ఓట్లు వేయించుకోవాలని తాళాలు ఇచ్చారు తప్ప టిడ్కో హౌసెస్ పూర్తి చేయలేని గవర్నమెంట్ ఒకసారి మీ అందరూ ఆలోచించాలి. అరవై నెలల్లో ఓన్లీ రంగులు వేశారు తప్ప టిడ్కో హౌసెస్ ఏం పూర్తి చేయలేదు. ఈ మున్సిపాలిటీలో అనేక అవకతవకలు. డీజిల్ కొట్టించడానికి చెత్తకి డబ్బులు ఉండవు, కానీ చైర్మన్, వైస్ చైర్మన్ డీజిల్ కారులో కొట్టించుకోవడానికి డబ్బులు ఉండే దౌర్భాగ్య మున్సిపాలిటీ ఈ నర్సీపట్నం మున్సిపాలిటీని సందర్భంగా తెలియజేస్తున్నాం. మన నర్సీపట్నం జనసేన నుంచి అనేక పోరాటాలు చేసాం. ఈ రోజు మున్సిపాలిటీలో డీజిల్ మీద కానీ వాళ్ళు చేస్తున్న అవకతవకల మీద అనేక రకాలుగా చెప్పడం జరిగింది. ఇక్కడున్న మహిళలు కూడా కొంచెం చెప్పడం జరిగింది. అమ్మ, మొన్న మీరు నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో ఆసరా ప్రోగ్రాంకి వెళ్ళారు, మీ అందరికీ గుర్తే ఉంటది. ఆ మీరు వెళ్ళి ఆసరా ప్రోగ్రాం టెంట్ వేసినందుకు నాలుగు లక్షల యాభై వేలు రాసుకున్నారమ్మా. అంత దౌర్భాగ్యం పరిస్థితి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉంది. అదే మొట్టమొదటిసారిగా ఆసరా ప్రోగ్రాం పెట్టారు. ఒక రోజు ప్రోగ్రాం చేసి వారం రోజులు చేశారని చెప్పి పదకొండు లక్షల డెబ్బై వేలు దొబ్బేసిన ప్రభుత్వం ఈ రోజు ఈ నర్సీపట్నం మున్సిపాలిటీని ఏలుతున్నారు.